విద్యని అలానే జాతీయ బాలికల దినోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు మన ప్రియతమ పల్నాడు డిస్ట్రిక్ట్ మన కలెక్టర్ సార్ని వేదికను అలంకరించవలసిందిగా స్వాగతం. దినోత్సవాన్ని జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ప్రారంభించుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమంలో గౌరవనీయులు ప్రియతమ కలెక్టర్ గారు, అలానే డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీమతి కుముదినేశ్వరి మేడం గారు, అలాగే డిఎంహెచ్ఎస్ఆర్ డాక్టర్ రవి గారు, అలానే డిసిడిఓ డైరెక్టర్. జాతీయ బాలికల దినోత్సవాన్ని పల్నాడు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో గౌరవనీయులు ముఖ్య అతిథులు, ఈనాటి ముఖ్య అతిథులు మన ప్రియతమ కలెక్టర్ గారి చేతుల మీదుగా, అలాగే డీసీపీ గారు జ్యోతి ప్రజ్వలన చేస్తూ ఉన్నారు.
అందరి బాధ్యత. దీనికి సపరేట్గా మనకి చైల్డ్ లైన్స్, హెల్ప్ లైన్స్ ఉన్నాయి. అలాగే బాయ్స్కి దాదాపు 930, 920 మంది మాత్రమే ఆడపిల్లలు ఉన్నారు. అంటే ప్రతి 1000 మందికి అబ్బాయిలకి 920-30 మంది మాత్రమే ఆడపిల్లలు దొరుకుతున్నారు పెళ్లి చేసుకోవడానికి. ఇలా దేనికైనా ఈక్వల్
తన యొక్క మన యొక్క మూలాలు, మన యొక్క చరిత్ర, మనకి విద్య ఎక్కడ మొదలైంది, అంతకుముందు విద్య లేదు, ఎక్కడి నుంచి మొదలైంది, ఎవరి వల్ల మొదలైంది అనే అంశాన్ని ప్రతి విద్యార్థి
నుంచి స్టార్ట్ చేస్తాం కదా. భారతదేశ చరిత్ర కానీ, నేషనల్ మూవ్మెంట్ అంటే స్వాతంత్రోద్యమం గురించి కానీ చదవాలంటే సిపాయి తిరుగుబాటు నుంచి స్టార్ట్ చేస్తాం. సో 1857 అంటే ఇప్పటికి సుమారుగా 170 సంవత్సరం అనుకుంటే, అప్పటికి గర్ల్స్ అంటే ఆడపిల్లలు చదువుకునేటువంటి పరిస్థితి అసలు లేదు. ఎక్కడో రేరుగా పెద్ద పెద్ద రాజ కుటుంబాల్లో ఎక్కడో చదువుకునేవాళ్ళు. అప్పటికే పిల్లలు బాయ్స్ అందరూ చదువుకోవడం ఉన్నారు, మన జెంట్స్ అందరూ చదువుకున్నారు. అప్పటికి 1900కి, 1950, ఈవెన్ మనకి ఇండిపెండెన్స్ డే వచ్చినప్పుడు కూడా 1947 కూడా చాలా చోట్ల మగవాళ్ళకైతే ఎడ్యుకేషన్ దొరుకుతుంది, అవకాశాలు దొరుకుతున్నాయి. యాక్చువల్గా మనది ఆడపిల్లల ఎడ్యుకేషన్ స్టార్ట్ అయింది 1900 తర్వాత అనుకుంటే ఒక 100 సంవత్సరం, 125 సంవత్సరాల్లో. ఎప్పటి నుంచో లెగసీగా ఒక 200-300 సంవత్సరాల ముందు నుంచి అవకాశాలన్నీ తీసుకొని బాయ్సే చదువుకుంటూ జెంట్సే దీంట్లో ఎక్కువ ఉంటూ వాళ్ళే అవకాశాలు తీసుకుంటూ ఉన్నటువంటి రంగంలో ఈ మధ్య కాలంలో అంటే 100 సంవత్సరం లోపలే ఎడ్యుకేషన్ కానీ అవకాశాలు కానీ అందిపుచ్చుకుంటూ దాంట్లో ప్రయాణాన్ని ప్రారంభించినటువంటి మహిళలు కానీ ఆడపిల్లలు కానీ ఇప్పుడు అన్ని రంగాల్లో ముందుంటున్నారు. అంటే 300-400 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఏకఛత్రాధిపతంగా ఉన్నటువంటి రంగాన్ని ఆడపిల్లలు ఈ మధ్య స్టార్ట్ చేసిన 100 సంవత్సరాల లోపల ఈ అవకాశాలు అందిపుచ్చుకొని మగవారి కంటే ముందుగా అన్నింటిలో ఫస్ట్ ర్యాంక్స్ వస్తున్నాయి, అందరూ వాళ్ళే ముందుంటున్నారు, అంటే వాళ్ళే అన్నింటిలో ముందుకు వస్తున్నారు. అంటే అది మీలో ఉన్నటువంటి పట్టుదల, క్రమశిక్షణ, కమిట్మెంట్ని తెలియజేస్తుంది. అంటే 100 సంవత్సరాల లోపే మీరు ఎప్పటి నుంచో ఉన్నటువంటి లీడింగ్లో ఉన్న వాళ్ళందరినీ వెనక్కి నెట్టేసి మీరు ముందుకు వచ్చారు. సో మీలో ఉన్నటువంటి ఒక గొప్ప లక్షణం అది. సో ఇంట్లో కూడా మన ఫ్యామిలీ చూసుకుంటే అమ్మని బేస్ చేసుకొని ఫ్యామిలీ నడుస్తూ ఉంటుంది. అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఆడవాళ్ళు ఉంటేనే ఆ ఇంట్లో అన్ని చక్కగా టైంకి అన్నీ మనం గమనిస్తూ ఉంటారు. ఒక డిసిప్లిన్ ఉంటుంది, ఒక సిస్టమ్ ఉంటుంది. సో ఎక్కడ చూసుకున్నా కూడా మహిళలు ముందు రంగంలో ఉంటున్నారు. అంటే ఇనిషియల్గా మనం గుర్తించకపోయినా కూడా ఇదంతా కూడా ఇంట్లో మహిళల్ని బేస్ చేసుకొని, ఆడవాళ్ళని బేస్ చేసుకొని, అమ్మని బేస్ చేసుకొని మన ఫ్యామిలీ సిస్టమ్ కానీ మన వ్యవస్థ కానీ నడుస్తూ ఉంది. సో దీనికి మనమంతా గర్వపడాలి. ఆ యొక్క గొప్పతనాన్ని మనం గుర్తించాలి. ఈనాటికి కూడా చాలా చోట్ల ఆడపిల్ల పుట్టంగానే ఆడపిల్లల అని బాధపడేటటువంటి కుటుంబాలు ఇంకా ఉన్నాయి. కానీ ఆడపిల్లలు లేకపోతే సమాజం లేదు, ఆడపిల్లలు లేకపోతే అసలు ఈ దేశ భవిష్యత్తే లేదు. కాబట్టి మీరందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ముఖ్యంగా మన పల్నాడు ప్రాంతంలో బాల్య వివాహాలు ఇంకా కొంత జరుగుతూనే ఉన్నాయి. సో పిల్లలందరూ ఇక్కడ ఉన్నారు, చక్కగా ముస్తాబై వచ్చారు, స్కూల్ నుంచి ఇటే వచ్చారు, బాగా చదువుకుంటున్నారు. మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, కనీసం డిగ్రీ వరకు చదువుకోండి. 10th క్లాస్తో ఆపేయడం లాంటివి చేయకుండా డిగ్రీ వరకు చదువుకోండి. కనీసం 20-21 ఇయర్స్ మనకు రావాలి. కొన్ని మీ ఫ్రెండ్స్ని లేకపోతే మీ ఊళ్ళో కొంతమందిని మీరు చూసి ఉంటారు, 17-18 ఇయర్స్ రాగానే పెళ్లి చేస్తున్నారు. 20 ఇయర్స్ లోపల వాళ్ళకి పిల్లలు వస్తారు, పిల్లలు పుడుతున్నారు. వీళ్ళే చిన్నపిల్లలు, వీళ్ళకి ఇంకొక బేబీ వస్తే వీళ్ళని వీళ్ళే చూసుకోవడం చేత కాదు పూర్తిగా. వీళ్ళు ఇంకో పాపనో బాబునో చూసుకోవాలంటే అసలు అయ్యే పని కాదు. సో మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఊళ్ళో ఎవరైనా ఇట్లా చైల్డ్ మ్యారేజెస్ కానీ, చిన్నపిల్లలకి పెళ్లి చేస్తున్నారని కానీ, లేకపోతే మీ ఇంట్లోనే ఎవరైనా పెద్దవాళ్ళు మనం చూస్తూ ఉంటాం, ముసలి వాళ్ళు కొంతమంది ఉంటారు ఇంట్లో. వాళ్ళు మంచాన ఉండి, నేను చచ్చే లోపల మా మనవరాలు పెళ్లి చూడాలయ్యా, మా మనవడి పెళ్లి చూడాలి అంటూ ఉంటారు. వాళ్ళ ఆశ వాళ్ళకు ఉంటుంది, బట్ వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి మనం. మనం కనీసం డిగ్రీ చదువుకోకుండా ఎవ్వరు కూడా చైల్డ్ మ్యారేజెస్ని యాక్సెప్ట్ చేయకండి. ఎవరైనా దాని గురించి మాట్లాడితే ఖండించండి. ఈవెన్ మీ తల్లిదండ్రులు మాట్లాడినా కూడా గట్టిగా చెప్పండి.
సత్కరిస్తా ఉన్నారు. ఇది మెమెంటో అందజేయవలసిందిగా మనకి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. Thank you sir.